మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. ఏహే చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర్ర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
కార్యకర్త సమావేశానికి వస్తున్న డైనమిక్ లీడర్ చుండూరు రఘు శంకర్ ఆహ్వానిస్తున్నాం.
దయచేసి అందరు కూర్చోండి, కుర్చీలు. సముద్రాల వెంకటేశ్వర్లు, శ్రీనివాసరావు గారు.
నుంచి బైక్ ర్యాలీతోటి మరి ఇక్కడ దాకా కార్యక్రమం బాగా జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మన ఒంగోలు నియోజకవర్గానికి మన చుండూరి రవిబాబు గారిని మన రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. మరి మీకు అందరికీ తెలిసిన విషయమే, మనకి గతంలో ఉన్న ఇక్కడ ఎవరైతే ఎమ్మెల్యే అభ్యర్థిగా పనిచేశారో అదేవిధంగా పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నారో వారు పార్టీ మారి వెళ్ళిపోవటం, ఇక్కడ డివిజన్ కూడా డివిజన్ కార్పొరేటర్ కూడా అతను పార్టీ మారి వెళ్ళారు. కానీ ఇటువంటి కష్టకాలాల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు రవిబాబు గారిని పిలిచి మరి ఆ ఒంగోలు నియోజకవర్గానికి సంబంధించి మిమ్మల్ని ఇన్ఛార్జిగా మరి నియమిస్తున్నామన్నప్పుడు మరి ఈ కష్టకాలంలో కూడా ముందుకొచ్చి రవిబాబు గారు మరి ఇన్ఛార్జి పదవి తీసుకోవడం జరిగింది. మరి మనం కూడా ఇక్కడ మరి నాగూర్ గారు కానీ అదేవిధంగా జేమ్స్ కానీ మరి ఈ ఇబ్బందుల పరిస్థితుల్లో కూడా నిలబడి మన కార్యకర్తల కోసం, వైసీపీ కార్యకర్తల కోసం నిలబడి మరి వారు కూడా మన పార్టీకి అండగా ఉన్నందుకు వారికి కూడా మనందరం ధన్యవాదాలు తెలపాలి. అదేవిధంగా తెలుసు మనకి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మరి అన్ని రకాల సంక్షేమ పథకాలు మనందరికీ చాలా పేద పేద బడుగు బలహీన వర్గాలకు కూడా మరి సచివాలయాల ద్వారా వాలంటీర్ వ్యవస్థ ద్వారా డోర్ టు డోర్ మరి వారికి ఏదైతే వారి అర్హత తగ్గ సంక్షేమ పథకం అందుద్దో మరి వాలంటీర్లే వచ్చి ఇంటింటికి వచ్చి మరి అందరికి అందించడం జరిగింది. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం చూస్తున్నాం, మరి వారు ఎన్నో హామీలు ఇచ్చారు, అమలు కాని హామీలు ఒక్కటే అమలు పరచట్ల. మరి ఎన్నో ఎలక్షన్ల ముందు మేనిఫెస్టోలో వాళ్ళు సూపర్ సిక్స్ అని అనేక హామీలు, మరి ఈ రోజుకి కూడా ఏ ఒక్క హామీ పూర్తిగా జరగట్లేదు, ఇవ్వట్లేదు. మరి అంతకుముందు ఇంటింటికి వచ్చి వాలంటీర్ వాళ్ళకు కూడా పదివేలు ఇస్తాము రాగాలన్నారు, అసలు వాళ్ళని తీసేశారు. మరి ఇప్పుడంతా వాళ్ళ వాళ్ళ పార్టీలకు సంబంధించి కార్యకర్తలు ఏ విధంగా సంపాదించుకోవాలి అది చూస్తున్నారు. కానీ మరి పేద ప్రజల్ని మరి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి పథకాలు అందించడంలో పూర్తిగా విఫలమైంది ఎన్డీఏ కూటమి. మరి ఇటువంటి పరిస్థితుల్లో మనం కూడా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారందరికీ మనం అండగా నిలబడి వారికి మరి గత ప్రభుత్వంలో మన జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా సంక్షేమ పథకాలు అందజేశారో అదేవిధంగా మరలా ఆయన ముఖ్యమంత్రిని చేసుకోవాలి. అప్పుడే మరి పేదలకి, బడుగు బలహీన వర్గాలకి, అట్టడుగు ప్రజలందరికీ కూడా మరి సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు అందుతాయని తెలియజేస్తూ, అదేవిధంగా రవి
మా చిన్న ఆహ్వానాన్ని మన్నించి ముఖ్యంగా కార్యకర్తలు, వైఎస్ఆర్ పార్టీ కార్య పార్టీ కార్యకర్తలు గత ఎన్నికల్లో మనం ఎంతో చిత్తుగా ఓడిపోయామని జనం భ్రమల్లో ఉన్నారు. కానీ వాళ్ళు జనం ఓట్లేస్తే గెలవలేదు, ఈవీఎంలు ఓట్లేస్తే గెలిచిన పార్టీ కాబట్టి ఇవాళ సంకలు గుద్దుకుంటున్నారు. ముఖ్యంగా ఈ కష్టకాలంలో మీరు ఈ నాలుగు రోజుల్లో మనం ఒక కార్యక్రమం ఉందంటే ఇంత పెద్ద ఎత్తున యువత, ముఖ్యంగా మిలిటరీ కాలనీ కానీ, శివప్రసాద్ కాలనీ, వడ్డివానికుంట, కొత్తడొంక, ముఖ్యంగా ఎవరైతే నిజంగా పేదలు ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, దానికి అండగా మేము ఉంటామని ముందుకు వచ్చినందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఏ పార్టీ అయినా నాయకులు అనేవాళ్ళు వస్తుంటారు, పోతుంటారు. మన జగనన్న పార్టీ వైఎస్ఆర్ పార్టీకి కార్యకర్తలే నిజమైన నాయకులని తెలియజేస్తూ, మరోసారి ఈ అవకాశం మనందరికి కూడా పెద్దలు మన రవణ గారు, ముఖ్యంగా ఈరోజు మన కార్యకర్తల్లో కూడా అనేక అనుమానాలు ఉన్నాయి. అన్న కష్టకాలంలో పార్టీకి నిలబడుతున్నాం, పార్టీ అధికారంలోకి వచ్చినాక ఎవరెవరో వచ్చి పెత్తనాలు చేస్తున్నారు, ఇలాంటివన్నీ కూడా మేము ఒప్పుకోము. మీరు కూడా ఖచ్చితంగా మేము ఎవరైతే ఇయ్యాలా నీతి నిజాయితీగా నిలబడ్డారో వాళ్ళే నిజమైన కార్యకర్తలను తెలియజేస్తూ, వాళ్ళకు భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో మీరు ఒంగోలు అసెంబ్లీ నుంచి ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగు పెడతారు. ఖచ్చితంగా కార్యకర్తల్ని ఆదుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు ఈనాటి ముఖ్య అతిథి మన చుండూరు రవణ గారి పరిచయ కార్యక్రమం. అట్లాగే మీ అందరికీ తెలుసు, గత మన గవర్నమెంట్లో ప్రతి ఒక్క లబ్ధిదారుడు ఎంత ప్రయోజనం పొందాడో మనం అందరం చూసాం. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా పథకాల మాట దేవుడు ఎరుగు, కానీ ఎవరైనా సరే కార్యకర్తలు బయటకు వచ్చినా కానీ వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టాలని, ఎవరైనా ఒక ప్రశ్నిస్తే, ఈ ప్రభుత్వాన్ని గురించి ప్రశ్నిస్తే కేసులు పెట్టాలని చూస్తూ ఉన్నారు. మేము లీగల్ సెల్గా ఏంటంటే ప్రతి కార్యక్రమాల్లో మేము పాల్గొంటూ అందరి కార్యకర్తలు కూడా మేము యాక్టివ్గా ఉండమని కోరుతా ఉన్నాం. కేసులకు భయపడకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా మన పార్టీ పిలుపునిచ్చేటువంటి ప్రతి కార్యక్రమంలో పాల్గొని రాబోయే రోజుల్లో మనం మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చేదానికి మనం అందరం కూడా ఒక లక్ష్యం పెట్టుకోవాలని, ఆ లక్ష్యం కోసమే మనం అందరం పనిచేయాలని చెప్పని ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు మీరు గత ప్రభుత్వాల్లో మనం ఎలా ఉన్నాము, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉన్నాం అనేది మీరంతా మీరు సొంతంగా బేరీజు వేసుకొని మనం ఇక్కడ ఒంగోలులో మనకి చుండూరు రవణ్ని నాయకత్వాన్ని బలపరుస్తూ ఆయన్ని మనం అందరం కూడా ఎమ్మెల్యేగా చేసుకొని మనం అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని అక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూస్తూనే మనకి మనుగడ ఉంటుందని చెప్పని అనుకుంటూ మీ అందరికీ కూడా ఈ అవకాశం ఇచ్చే పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
చేసుకుంటూ ఇవాళ మీ యొక్క గ్రాండ్ రిసీవింగ్ చూసి మరి సభను ఆరంభించే ముందులుగా ఎప్పుడు కార్యకర్తలు నాయకులకి జిందాబాద్ కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి. నేను ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లతో కార్యకర్తలకి జోహార్ చెప్పాలి, ఇంకా గట్టిగా ఒకసారి. ఎందుకంటే నిజంగా ఒక నిజంగా ఒక ఎలక్షన్ మూమెంట్లోకి ఈ వార్డు కార్యకర్తలు తీసుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు దగ్గర దగ్గర ఒక పదిహేను డివిజన్ల నుంచి మేము అన్ని ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ డివిజన్ యొక్క కార్యకర్తలు హండ్రెడ్ పర్సెంట్ మీ అందరు ఘన స్వాగతం ఇచ్చారు. కార్యకర్తలు జోష్లో ఉన్నారని చెప్పి చెప్పడానికి ముప్పై మూడో డివిజనే నాంది అని చెప్పి తెలియజేస్తున్నా. కాబట్టి మిత్రులారా, ఇక ప్రభుత్వం ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మీరందరూ కూడా ఒకసారి గమనిస్తున్నారు. గతంలో మన పాలన, ఇప్పుడు ప్రభుత్వ పాలన. గతంలో మీరెవ్వరు కూడా ఏ పని కోసం ఏ ఆఫీస్కి చుట్టూ చుట్టూ తిరగాల్సినటువంటి ఆవశ్యకత ఉండేది కాదనమాట. ఎక్కడైనా సరే మీ ఇంటికే పరిపాలన, అంటే మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి వాలంటీర్ వచ్చి ఏ పథకం అయినా సరే మీ ఇంట్లోనే కూర్చొని మీ ముందలే ఫిలప్ చేసి పథకం ఏ నాయకుడితో అవసరం లేకుండా మీకే డైరెక్ట్గా వచ్చేది. ఇవాళ ఎవరైనా పథకం పెట్టుకోండి అని చెప్పి అడుగుతున్నాడా? గట్టి చేతులు లేపి ఎవరైనా సరే ఒక్క పథకం ఇస్తానని ఎవరైనా అంటారా? ఎవ్వరు కూడా మనల్ని పట్టించుకునే నాదుడు లేడు. ఎలక్షన్లు వచ్చినాయి, ఓట్లు వేయించుకున్నారు, మీ అందరికీ డబుల్ త్రిబుల్ ఏదున్నా సరే ఒకటి వచ్చే చోట రెండు, రెండు వచ్చే చోట మూడు, మీ అందరి కళ్ళబొల్ల మాటలు చెప్పి ఓట్లు వేయించుకున్న తర్వాత ఇవాళ ఏ ఒక్క కూటమి ప్రభుత్వ కార్యకర్త మన ఇంటికి వచ్చేటువంటి గతి కూడా లేదని చెప్పి చెప్పుకుంటున్నాం. కాబట్టి ఈ డివిజన్ ప్రజలు మీరందరూ చాలా చైతన్యంగా ఉన్నారు. కాబట్టి మళ్ళీ మన జగనన్న ప్రభుత్వం రావాలి అంటే కార్యకర్తల ఐకమత్యం కావాలి. ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో కొంత మన అలసత్వం చూపించామో ఇంకా వాటినన్నిటికీ మనం స్వస్తి చెప్తూ మరి మన నూతన నాయకుడు శ్రీ చుండూరి రవిబాబు గారు, మీరందరికీ తెలుసు పార్టీ ఇవాళ కష్టంలో ఉంది. ఎవరైతే కష్టంలో ఉన్నటువంటి వాళ్ళు నేనున్నానని చెప్పి మీకు హామీ ఇస్తున్నటువంటి నాయకులు ఎవరైనా ఈ నగరంలో ఉన్నారంటే మన చుండూరి రవిబాబు గారు అని చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. పార్టీ ఎప్పుడైతే రూలింగ్ లో ఉంటారో అందరు మన చుట్టాలే, మేము అప్పటి నుంచి చేస్తున్నాం ఇప్పటి నుంచి చేస్తున్నాం అని చెప్పి అందరు చెప్తానే ఉంటారన్నమాట. కానీ ఈ కష్టకాలంలో నిద్ర లేచినప్పటి నుంచి మేము చూస్తున్నాం, రవణికి రోజుకి పది ఫోన్స్ వస్తాయి, అన్న ఆ డివిజన్ లో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఇక్కడ మా పనులు ఆపేస్తున్నారు, లేకపోతే మమ్మల్ని పోలీస్ స్టేషన్లో వేస్తామని చెప్పి బెదిరిస్తున్నారని చెప్పి ఏ ఒక్కదానికి రవణ ఇంచు కూడా భయపడ్డా అనమాట. మీకు కార్యకర్తలు మీరు మొన్న చూసుంటే తాలూకా పోలీస్ స్టేషన్ లో ఒక కార్యకర్తని బెదిరిస్తే డైరెక్ట్ పోలీస్ స్టేషన్ లోకి వెళ్ళి పోలీసుల మీదే కంప్లైంట్ ఇచ్చి మీ ఒక్క కార్యకర్త కనపడకపోతే నేనున్నానని చెప్పి అక్కడ ఉండేటువంటి మన నాయకుడు చుండూరి రవణ.
మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నటువంటి రాజకీయాల్లో రవణని ఇన్ఛార్జ్ చేయడం జరిగిందనమాట. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా ఇంతే రెట్టింపు ఉత్సాహంతో మరి జరగబోయేటువంటి ఈ మూడు సంవత్సరాలు కూడా ప్రభుత్వ వైఫల్యాన్ని ప్రతి ఇంటికి తీసుకొని వెళ్ళి మళ్ళీ మన రాజ్యం, మన జగనన్న రాజ్యం వచ్చేలాగా మీ అందరూ ప్రతి గడపకి తిరిగి కష్టపడి పనిచేయాల్సిందిగా మనవి చేసుకుంటూ, మళ్ళీ మా ప్రతి ఒక్కరు ఈ డివిజన్ నుంచి ఈ కష్టకాలంలో మేము నిలబడ్డాం. నిలబడ్డారంటే వీళ్ళకి సమస్యలు కూడా అట్లానే ఉంటాయి. రేపు నాలుగో రోజు అందరూ వస్తారు, మేము చేసాం కదన్నా, మేము చాలా ఇంపార్టెంట్ కదా అన్నా అంటున్నారు. కాబట్టి రవణ అందరికీ హామీ ఇచ్చారు. ఖచ్చితంగా ఇప్పుడు ఎవరైతే జెండా మోసారో, ఏ కార్యకర్త అయితే ఇవాళ నిలబడ్డాడో వాళ్ళందరికీ సముచిత న్యాయం జరిగిద్దని చెప్పి రవణ హామీ ఇవ్వడం జరిగింది. అలానే మీరందరూ.
మన పార్టీ ఓడిపోయిన తర్వాత ఈ ఒంగోలు నియోజకవర్గంలో గతంలో మనం పనిచేసిన నాయకుడు ఎవరికి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయిన తర్వాత ఈ ఈ పార్టీకి ఈ నియోజకవర్గంలో ఎవరా అని ఎదురు చూస్తున్న టైంలో మన అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారి సలహా, వారి దిశానిర్దేశంలో జిల్లా నాయకులు వైవి సుబ్బారెడ్డి గారు, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వీరందరూ కూడా సమిష్టిగా ఆలోచించి ఈ క్లిష్ట సమయంలో ఎదుర్కొనే వ్యక్తి మన చుండూరు రవిబాబు గారిని నిర్ణయించి అన్ననడంగానే ఎస్ నేను పనిచేస్తాను, ఈ ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లో నేను నిలబడ్డా మన అన్న చుండూరు రవిబాబు గారికి మనందరం ఒక్కసారి గట్టిగా చప్పట్లతోటి ధన్యవాదాలు తెలియజేద్దాం. మరి ఈ కార్యక్రమాన్ని మంగమూరు రోడ్ నుంచి ఈ రోజు మనం ఓడిపోయి కేవలం పదకొండు నెలలైనా కానీ మన యువత ముప్పై మూడో డివిజన్ యువత మిలిటరీ కాలనీ కానీ, శివప్రసాద్ కాలనీ కానీ, అలాగే కొత్తకొండ కానీ, ఈ ప్రాంతపు యువత కానీ, ఈ కార్యక్రమానికి చేసిన మహిళలు వీరందరూ కూడా మనం చప్పట్లతో ఒకసారి గట్టిగా అభినందనలు తెలియజేద్దాం. మరి మేము అడుగుతా ఉన్నాం, ఒకటి గతంలో ఏదైతే ఎలక్షన్లో అబద్ధపు హామీలు సూపర్ సిక్స్ కానీ అనేక బూటకపు హామీలు, ఒక పక్క యువకాలంలో లోకేష్ బాబు కానీ, ఒక పక్క పవన్ కళ్యాణ్ కానీ ముప్పై వేల మంది ఆడవాళ్ళు మిస్ అయ్యారని, సుగాలి ప్రీతి అని అంత అభూత కల్పంతో కూటమి కట్టి కులాల సమీకరణాలతోటి, అలాగే ఇందాక నాగూర్ గారు అన్నట్టు ఈవీఎంలతోటి మనం ఓడిపోవడం జరిగింది. అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఈ నియోజకవర్గంలో మన అన్న చుండూరు రవిబాబు గారు నిలబడి మనల్ని ఎంతో ఇబ్బంది పెట్టారు, మన కార్యకర్తల్ని ఎన్నో కేసులు పెట్టారు. అయినప్పటికీ మన లీగల్ సెల్ తోడ్పాటుతోటి ఇక్కడ బలంగా నిలబడటం, అలాగే నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు ఈ మధ్య చూస్తే మనం చేజర్లో ప్రభలు కట్టించడం కానీ, మరి పదకొండు నెలల్లో ఇది సాధ్యపడుతుందా? అది మరి నాయకత్వ బలం కాదా? మరి అలాగే అనేక కార్యక్రమాల్లో మన చుండూరు రవణ గారు నిలబడటం, అలాగే ఒంగోలు నగరంలో కటారి శంకర్ గారు ప్రతి డివిజన్లో జల్లెడ పట్టి హోల్డ్ కూడా ప్రతి ఒక్క నాయకుడిని కూడా పిలిచి పార్టీ నిలబడండి, బలంగా మనం పనిచేద్దాం, గతంలో మోసపోయాం, భవిష్యత్తులో అలా మన చుండూరు రవణ గారి నాయకత్వంలో అలా జరగదు, మనందరం కూడా సమిష్టిగా పనిచేద్దాం, అందరినీ కూడా ఈ ఒంగోలు ఒంగోలు నగరంలో సమీకరు సమీకరించి పనిచేస్తా ఉన్నారు. ప్రతి డివిజన్లో కూడా డివిజన్ అధ్యక్షుల్ని, బూత్ కమిటీల్ని వేస్తా ఉన్నారు. మేము చూస్తా ఉన్నాం ప్రతి డివిజన్ డివిజన్ కూడా అక్కడ బలోపేతం అవుతా ఉంది మన పార్టీ. అది మన చుండూరు రవీంద్ర గారి నాయకత్వంలో ప్రతి ఒక్క క్యాడర్ కూడా భరోసా ఇస్తూ ఇదివరకటి మాయా జనం రావడానికి కానీ వాళ్ళందరూ కూడా ఆయన అన్న అంటాడు ఒకటే, ఎవరైనా క్యారెక్టర్ బాగలేక ఏదైనా పార్టీని ఇబ్బంది పెట్టేవాళ్ళు వాళ్ళకి మనకు అవసరం లేదు, ఎవరైతే హానెస్ట్ గా మన పార్టీకి పనిచేస్తారో వారే మనకు కావాలని చెప్పి నిన్న జరిగిన ఇస్లాంపేట డివిజన్ కానీ ప్రతి డివిజన్ లో కూడా మంచి క్యాడర్ను ప్రోత్సహిస్తూ పార్టీ కార్యక్రమాలన్నిటి కూడా వెనుదన్ను నిలబ వెనుదన్నుగా నిలబడి చుండూరు రవణ కానీ మన శంకరన్న గారు కానీ పనిచేస్తా ఉన్నారు. మరి మన కార్యకర్తలకు అండగా ఉండామన్నా అది ఎవరు గొప్పతనం అని నేను అడుగుతా ఉన్నాను. మన నాయకుడు చుండూరు రవణ గారు గొప్పతనం, మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి వారం అక్కడ కూర్చొని మన క్యాడర్ తోటి మీటింగ్లు పెట్టి దిశానిర్దేశం చేయటం మన అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు గొప్పతనం. మరి ఇలాంటి పరిస్థితుల్లో మీరందరూ కూడా ఇంకా నాలుగు సంవత్సరాలు ఉందనుకున్నా ఎటువంటి భయపడాల్సిన పని లేదు. టీడీపీ నాయకులు బెదిరింపులకు మనం భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే ఇదివరకు మన పథకాలు వస్తున్నప్పుడు వాళ్ళు కొంచెం భయపడ్డారు. మూడున్నర నాలుగు సంవత్సరాలు వాళ్ళు అసలు పనిచేయలే. కానీ వారు ఏదైతే
ఈరోజు ఈ డివిజన్లో ముప్పై మూడో డివిజన్లో మీరు మమ్మల్ని స్వాగతించిన తీరు చాలా సంతోషంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. గవర్నమెంటు మారి పదకొండు నెలలే అయింది, కూటమి అరాచకాలు పెరిగినాయి. దానికి ప్రతిఫలంగా ఇవాళ ప్రజలలో తిరుగుబాటు మొదలవుతూ ఉంది. అప్పుడే మనం జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ప్రతి కుటుంబం తనదిగా ప్రతి కుటుంబం తనదిగా భావించి అందరి జీవితాల్లో వెలుగులు ఉండాలని, ముఖ్యంగా పేద వర్గాలందరూ కూడా కొద్దిగా వాళ్ళ కుటుంబ ఆర్థిక వ్యవస్థలు మెరుగుపడాలని, వాళ్ళ ఆరోగ్య వ్యవస్థలు మెరుగుపడాలని, అదేవిధంగా వాళ్ళ పిల్లల చదువులు బాగుండాలని చాలా శ్రద్ధగా ఇంగ్లీష్ మీడియం కాన్వెంట్లో ఇంగ్లీష్ మీడియం తీసుకురా, స్కూల్లో ఇంగ్లీష్ మీడియం తీసుకురావటం అయితేనేమి, మీ అందరికీ ఏదో ఒక రూపంలో ప్రతి సంవత్సరం ఏదో ఒక పథకం ద్వారా అమ్మఒడనో ఆసరానో ఏదో ఒక పద్ధతిలో మీకు డబ్బులు ఇచ్చి మీకు కూడా మీరు చేసే పనికి కొంత చేయూతగా ఉంటుందని, కుటుంబాలు పైకి రావాలని ఆయన ఆలోచించటం, అదేవిధంగా ఆరోగ్యపరంగా కూడా ఎక్కడికో ప్రభుత్వ ఆసుపత్రి దూరంగా లేకుండా మనకు విలేజ్ క్లినిక్లని ప్రతి వార్డులో పెట్టి ఇళ్ళకి తిప్పి మన బీపీ టెస్టులు, షుగర్ టెస్టులు అన్నీ వాళ్ళే పరీక్ష చేసే విధంగా, మందులు ఇచ్చే విధంగా, అదేవిధంగా వాలంటీర్లు పెట్టి కోవిడ్లో వాలంటీర్లు చేసిన సేవ మనందరికీ తెలుసు. కష్టకాలంలో మనుషులు మనుషులు మాట్లాడుకునే సమయంలో మన ఇళ్ళ చుట్టూ వాలంటీర్లు తిరిగి జగనన్న ఆలోచనలు ఏ మాదిరిగా ఉన్నాయో మనం గమనించాలి. రాజకీయాలు ఎన్నికల వరకే ఉండాలి, తర్వాత ప్రజలందరూ ఒకటే, అందరూ తన కుటుంబ సభ్యుల్లాగా ఆలోచించిన జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఏమి నేర్చుకున్నాడో చంద్రబాబు అర్థం కావట్లా. నలభై ఐదు సంవత్సరాలు నాకు అనుభవం ఉందని చెప్తాడు. ప్రజల్ని పచ్చి మోసం చేసి అయి పుట్టిన గాడికి అబద్ధాలు చెప్పి అది చేస్తాను ఇది చేస్తానని చెప్పి వాలంటీర్లకి మనం ఐదు వేలు ఇచ్చి సేవగా భావించండి, యాభై ఇళ్ళకి సర్వీస్ ఇవ్వండి అమ్మ అంటే స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు వాలంటీర్లు. వాళ్ళకి పదివేలు ఇస్తానని వాళ్ళని మోసం చేశాడు. డ్వాక్రా వాళ్ళని మోసం చేశాడు. అమ్మఒడికి ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమందికి పదిహేను ఏళ్ళ కాడికి ఇస్తానని. అసలు ఇంత ఇంత పచ్చిపోటుకం మనం రాజకీయాల్లో హామీలు ఇచ్చి మోసం చేసే వాళ్ళ మీద కేసు కానీ పెట్టే పని అయితే ఎన్ని కేసులు పెట్టాలి చంద్రబాబు నాయుడు మీద? అసలు ఎంత పెద్ద నేరస్తుడు ఇటువంటి రాజకీయ నాయకుడు. ఇన్ని అబద్ధాలు చెప్పి మన ఓటుని దొంగతనం చేసి నమ్మించి ఓటర్ని మోసం చేసిన చంద్రబాబు నాయుడు, అదే మనం చట్టం వాళ్ళు అడుగుదాం, పెట్టొచ్చా? సరే పెడదాం, అందరం కలిసి కంప్లైంట్ పెడదాం. కాకపోతే ఇప్పుడు వాళ్ళ పాలన కాబట్టి పోలీసులు కేసులు తీసుకోవచ్చు, కానీ మనం అందరమే ఐదేళ్లకు ఒకసారి వచ్చే ఎన్నికల్లో లేకపోతే స్థానిక సంస్థలు కానీ ఎన్నికలు వస్తే బుద్ధి చెబితే కానీ ఇటువంటి వాళ్ళకి బుద్ధి రాదు, బుద్ధి రాదు. ఎందుకంటే పార్టీలో ఆయన వచ్చిన విధానం వేరు, వాళ్ళ మామని వెన్నుపోటు పడవటం ద్వారా కానీ ప్రతిసారి ఏదో ఒక తోక పట్టుకొని ఏరు దాటుతాడు, తర్వాత వాళ్ళు తెప్పదగలేస్తాడు, తర్వాత ప్రతి మనిషికి అబద్ధం చెప్తాడు, నాకు అనుభవం లేదా అని ఈకిలిస్తాడు. ఇటువంటి మనిషిని ప్రజల్లో తిరుగుతా ఆ పార్టీ నాయకులు ఏ మొహం పెట్టుకొని ప్రజల్లో తిరుగుతున్నారో మనకు అర్థం కావట్లే. వాళ్ళు అసలు వెనక్కి తిరిగి ఏం మాటలు చెప్పాం, ఏమి హామీలు ఇచ్చాం, ప్రజల్లో ఎట్లా తిరగలుగుతున్నాం అనేది ఒకసారి శాసనసభ్యులు కూడా ఆలోచించుకుంటే వాళ్ళకి వాళ్ళంతటి వాళ్ళకి ఆత్మాభిమానం ఉన్న వాళ్ళకైతే అర్థం అవ్వాలా. మరి మన నాయకుడు మన నాయకుడు ఒక నిజం, జగనన్న ఒక నిజం, చంద్రబాబు ఒక అబద్ధం. చంద్రబాబు అంటేనే అబద్ధం, జగన్మోహన్ రెడ్డి అంటేనే ఒక నిజం. మభ్యపడ్డారు ప్రజలు, మోసపోయారు మాట నమ్మి. తర్వాత కొన్ని సభల్లో చూసే ఎన్నికల సభల్లో అంటే జగనన్న అందరినీ లక్షాధికారులు చేశాడు. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఏదో ఒక రూపంలో ప్రతి కుటుంబానికి ఒక లక్ష రూపాయలు పడ్డాయి. ఐదేళ్లలో సుమారు ఐదు లక్షలు చాలా వరకు అన్ని కుటుంబాలకు డబ్బులు వచ్చినాయి. జగనన్న లక్షాధికారం చేసేసాడని చెప్పి ఆయన కోటీశ్వరుడిని చేస్తా అన్నాడు. మీ అందరినీ కోటీశ్వరులుగా చేయటమే నా లక్ష్యం. కొన్ని సభల్లో ప్రజలారా నాకేమి లేదు, నా జీవితం అంటే పులి ముసలిదయ్యాక వేటాడే శక్తి లేక ఓ బంగారు కడం పెట్టుకొని స్నానం చేసి ఏట్లో స్నానం చేసి వస్తే మీరు పవిత్రంగా నా దగ్గరకు వస్తే మీకు కడమిస్తానంటదంట.
బంగారం కడియం. ఎందుకు పరిగెత్తి మనిషిని కూడా పట్టుకోలేక. అట్నే మీకు అందరికి అయ్యిస్తాను, మిమ్మల్ని అందరినీ కోటీశ్వరులు చేస్తాను, అన్ని డబల్ చేస్తానని చెప్పి మభ్యపెట్టి అందరిని స్నానం చేసి రమ్మనమని ఆదం తినేసినట్టు, పులి తినేసినట్టు ముసలి పులి ప్రజల్ని ఈ రకంగా వంచింది. ఇది మనందరికీ మోసపోయిన ఆంధ్రప్రదేశ్ సమాజం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే సమయం రావాలా, ఏ రూపంలో సమయం వస్తుందో మనంటే ఎన్నికల రూపంలోనే ప్రజాస్వామ్యంలో ఉన్నాం కాబట్టి ప్రజాస్వామ్య పద్ధతిలోనే ఈ పార్టీకి ఆ నాయకుడికి బుద్ధి చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ ఈ ఒకటే భరోసా చెప్తున్నా, ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది ప్రజాస్వామ్యయుతంగా ఒక ట్రస్టీ మాత్రమే. మనందరికీ ఒక ట్రస్టీగా ఎన్నిక కాబడ్డాడు తప్ప ఆయన రాజ్యం కాదు ఇది, ఆయన సామ్రాజ్యం కాదు ఇది, ఆయన ఆస్తి కాదు ఇది. ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకుండా ఉండటానికి ఏ పథకమైనా వస్తే అందరికి సమానంగా వస్తాయి. వాళ్ళకిచ్చి అంటే ఇప్పుడు మొన్న ఏదో చెప్తున్నాడు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి ఏమైనా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి చేస్తా అంటే అదొక డూప్. మళ్ళీ వాళ్ళ అసలు వాళ్ళకి చేసింది మాత్రం ఏముంది? తెలుగుదేశం పార్టీ ఓట్లు వేసిన వాళ్ళకి ఏమన్నా అమ్మఒడి వచ్చిందేమో అడగండి, తెలుగుదేశం పార్టీ ఓటు వేసిన వాళ్ళకి ఏమన్నా కార్డు వచ్చిందో అడగండి. అసలు పోనీ నేనంటే మన మనకి ఇవ్వనన్నాడు, వాళ్ళకి ఏమైనా ఇచ్చాడా? అదొక అబద్ధం చెప్పి ప్రజల్ని ప్రజల్ని పిచ్చి వాళ్ళని చేస్తూ పిచ్చి మాటలు మాట్లాడుతూ అడిగిన వాళ్ళకి అడిగిన వాళ్ళ మీద కేసులు పెడుతూ, అంటే ఎవరైతే నోరు తెరిచి నిలదీస్తున్నారో, ఎవరైతే గొంతెత్తి ప్రజల పక్షాన పోరాడుతున్నారో వాళ్ళ మీద తప్పుడు కేసులు పెడుతూ నిర్బంధంతో పరిపాలించాలనుకుంటున్నాడు. ఎక్కువ కాలం చెల్లదు. ప్రజాస్వామ్యంలో ఎవరు నిర్బంధాలకి వంగరు. మీరు వనిచే అంచే కొద్దీ ఇంకాస్త బలంగా పైకి లేస్తుంది వైఎస్ఆర్ పార్టీ కేడర్ అని మీ అందరికీ కూడా మేము తోడుగా ఉంటామని, ప్రతి ఒక్కరికి అండదండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఇప్పటి వరకు జేమ్స్ ఈ డివిజన్కి అధ్యక్షుడిగా ఆయన సేవలు అందించాడు. ఆయన్ని మేము పార్టీలో టౌన్ పార్టీలోకి వేరే విభాగంలో తీసుకొని ఆయన్ని వాడుకో వాడుకోదలుచుకున్నాం. ఇప్పుడు నాగూర్ గారిని డివిజన్ అధ్యక్షులుగా ఈరోజు అందరు కలిసి వారిని ఈ కష్టకాలంలో ఈ నాలుగేళ్లు చేదోడు వాదోడుగా ఉండి మీకు మాకు అనుసంధానంగా ఉంటూ పార్థ రెడ్డి గారు కానీ జయరామరెడ్డి గారు ఇతర పెద్దలందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సహకరించి బలపరిచి పార్టీని జేమ్స్ కూడా బ బలపరచాలని కోరుకుంటా ఉన్నా. మనకు తెలుసు, నాయకుడు మోసం చేసి పోతే ఇక్కడున్న కార్పొరేటర్ కూడా చెప్ప చేయకుండా వెళ్ళిపోయారు. కష్టకాలంలో ప్రజల్ని పార్టీని నమ్ముకున్న పార్టీకి ఉన్నోళ్లే మనుషులు.
అవకాశవాదంగా అవకాశవాదంగా ఎప్పటికప్పుడు ప్రవర్తించే వాళ్ళని జనం గుర్తించరని ఈ సందర్భంగా తెలియజేస్తూ మిమ్మల్ని అందరినీ చేతులెత్తి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా. మీరు ఈ కష్టకాలంలో పార్టీకి అండదండగా ఉండి ఇక్కడికి ఇంతమంది వచ్చి మద్దతు ఇచ్చినందుకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజ.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.
విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.